నా ఒపీనియన్లో కంఫర్టబుల్గా కాంగ్రెస్ గెలుస్తుంది, సెవెంటీ ప్లస్ వస్తుంది.
కాంగ్రెస్. ఓకే.
ఏ ప్రిడిక్షన్ అయినా, ఏ ఎగ్జిట్ పోల్ అయినా అన్నీ ఈక్వల్గా కొన్ని చూపిస్తున్నాయి, కాంగ్రెస్కే మెజారిటీ చూపిస్తున్నాయి, అబ్సల్యూట్ మెజారిటీ కొన్ని చూపిస్తున్నాయి.
అవును. చూస్తున్నాం.
ఏ ఒక్క ప్రిడిక్షను, ఏ ఒక్క ఎగ్జిట్ పోలు మన ఎగ్జిస్టింగ్ పార్టీ బీఆర్ఎస్ తిరిగి అధికారం చేపడతారన్న భావన లెక్కలు ఏ ఇంతవరకైతే ఇవ్వలేదు.
అవును.
దీంట్లో నేను నమ్మేది కొంతమేరకు చాలా కాలం నుంచి చూస్తున్నాను, మరి ఆంధ్రప్రదేశ్ నుంచి చూస్తున్నాను, మస్తాన్ ఆరా nearer to the ground, nearer to the ట్రూత్లో ఉంటున్నాడు.
అవును sir. అవును సార్.
అది వారు కూడా అదే చెప్పారు, సిక్స్టీ ఎయిట్ ఏదో చెప్పినట్టు గుర్తు. మిగతా అన్నీ మొన్నటి వరకు నిన్నటి వరకు ఇవి నమ్మము, ఇది కావు, నమ్మాల్సిన పని లేదు. కానీ నిజానికి వాస్తవానికి ఎన్ని సీట్లు వస్తాయి, మెజారిటీ వస్తుందా రాదేది అనేది క్వశ్చన్ తప్ప అరవై ఎనిమిదా, డెబ్బైయా, డెబ్బై రెండా, డెబ్బై ఐదా అనేది secondary. That absolute majority Congress is going to get. కొంతమంది లేదు హంగ్ వస్తుంది, ఎంఐఎంకు బీజేపీకి వచ్చిన సీట్లతో మళ్ళీ బీఆర్ఎస్ ఏర్పాటు చేస్తుందన్న భావాలు కొన్ని ఇస్తున్నారు.
ఓకే.
అప్పటికి కూడా ఓటమేగా, బీఆర్ఎస్ ఓటమేగా. ఎనభై ఎనిమిది సీట్ల నుంచి నూట ఎనిమిది కలుపుకున్న వాళ్ళతో కలుసుకుంటే నలభై సీట్లకు, ముప్పై సీట్లకు, యాభై సీట్లకు వచ్చిందంటే పార్టీ ప్రతిష్ట, ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతిన్నట్టే కదా.
సార్.
అందువల్ల ఇప్పుడు అబ్సల్యూట్ మెజారిటీ కాంగ్రెస్కే వస్తుందన్న విశ్వాసం.